Hi friends, welcome to my channel classy Kalpana. ఈరోజు శ్రావణ మంగళవారం అండి. శ్రావణ మంగళవారం కూరాడుకు నైవేద్యం పెట్టుకోవడానికి నేనైతే ఈ విధంగా కూరాడు పుదించి పెట్టుకున్నానండి. మనం కూరాడికి నైవేద్యం పెట్టేటప్పుడు కూరాడు కుండలో ఇలా నిండుగా వాటర్ వేసి పెట్టుకోవాలి. ఖాళీ కుండకి నైవేద్యం పెట్టకూడదు. ఈరోజు శ్రావణ మంగళవారం కాబట్టి తెలంగాణ సైడ్ అయితే ఖచ్చితంగా కూరాడు కుండకు ఈ విధంగా నైవేద్యం పెడతారండి. ఫస్ట్ మంగళవారం అయినా లేదా లాస్ట్ మంగళవారం అయినా నైవేద్యం అయితే పెడతారు. నేనైతే నైవేద్యం ఈ విధంగా రెడీ చేసుకున్నాను. నైవేద్యం పెట్టేటప్పుడు మనం ఒకదానిలో పెట్టొద్దండి, కూరాడు నీరాడు అని రెండు పెట్టుకుంటాం కదా, అందుకని నైవేద్యాలు కూడా రెండు పెట్టాలండి. బెల్లంతో తయారు చేసిన బెల్లం అన్నం అండి. ఇదైతే చింతపండు బజ్జీ అని ఇలా తయారు చేస్తారండి మా సైడ్ అయితే. ఇలా నైవేద్యాలు సిద్ధం చేసుకున్నాను. కూరాడికి దీపం, ధూపం, నైవేద్యం, నారికేలం ఈ విధంగా అన్నీ పెట్టేసి నేనైతే దండం పెట్టేసుకున్నానండి. మనం లక్ష్మీదేవి అష్టోత్తరం కూడా చదువుకోవచ్చండి. ఈరోజు కూరాడు పూజ అయితే ఈ విధంగా అయిపోయిందండి. అలాగే మా ఇంట్లో పూజ కూడా మీకోసం కూరాడు నీరాడు పాట అండి. కూరాడు నిన్ను కొలుతూ కోటి సంపదలు కొలుతూ, నీరాడు నిన్ను కొలుతూ నిజము కొలుతూ, దర్వాద నిన్ను కొలుతూ ధనము కొలుతూ, గడప దేవిని కొలుతూ సిరులు కొలుతూ, నాకు సంపదలు ఇవ్వుమా ఎప్పటికీ నాకు సంపదలు ఇవ్వుమా.
ఓకే ఫ్రెండ్స్, మరి పూజ అయితే అయిపోయింది.
మేలుకో ఎంకన్నా మేలుకో మేలుకొలుపులా యల్లా మేలుకో, వజ్రకిరీటుడా మేలుకో వారవతీరుడా మేలుకో, ధనములిచ్చే తండ్రి మేలుకో దశావతారుడా మేలుకో, సింహాసనము ఎక్కి మేలుకో సిరులనిచ్చే అల్లా మేలుకో, మేలుకో నా తండ్రి మేలుకో మేలుకొలుపులా అల్లా మేలుకో. Thanks for watching.